ఇల్లు ఎవరు కూలగొట్టిరు నాన్న?
రేవంత్ సార్ కూలగొట్టారు. మా మమ్మీ డాడీ పోలీస్ స్టేషన్ తీసుకుపోయిండు. అప్పుడు మేము ఏడుస్తే కూడా వదలలేరు.
వదలే?
ఉహుం.
మరి స్కూల్లో ఏమంటారు మీ టీచర్లు? ఏమంటారు? నీ బుక్స్ లేవని అన్నారా? అడిగిర్రా నిన్ను?
మా టీచర్ వాళ్ళు కాల్ చేసి ఎందుకు స్కూల్ రాలేరు అంటుండ్రు.
నువ్వేం చెప్పినావు?
నా బుక్స్ అని పోయినా అని చెప్పిన.
ఎట్లా పోయినాయని అడిగిందా మీ టీచర్?
ఉమ్.
నువ్వేం చెప్పినావు?
నేను మా ఇల్లు కూలగొడితే అప్పుడు బుక్స్ అన్ని పోయినాయి అన్నా.
రేవంత్ సార్కి ఏమైనా చెప్తావా నాన్న? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు, ఆయనకి ఏదైనా చెప్తావా నువ్వు?
మా బుక్స్, వాటర్ బాటిల్స్ ఏమన్నా పోయినాయో, ఆ రేవంత్ రెడ్డి సారు ఏవేవి తీసుకున్నారో అవి మాకు కంపల్సరీ తెప్పియాలి. మా డాడీ డిమార్ట్లో బాటిల్ కొనిపిస్తే అది కూడా వాళ్ళకి కొట్టిండ్రు.
బాటిల్ కూడా తీసుకొని లేదా నిన్ను?
ఉహుం.
ఆ రోజు ఏం చేస్తున్నావు కూల కొడుతుంటే? నువ్వేం చేస్తున్నావు అప్పుడు?
నేనా? నేను మా మమ్మీ డాడీ పెట్రోల్ పోసుకుంటే చాలా బాధపడ్డా.
ఏడ్చినావా నువ్వు?
ఆ.